అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపెల్లి పంచాయతీ పీఓ గారికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాము. మాకు మంచినీటి సౌకర్యం కల్పించండి సార్. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం రొంపెల్లి పంచాయతీ కొండశిఖర బూరిగ గ్రామంలో నలభై కుటుంబాల వారు నూట ఎనభై మంది కొండదెర తెగ చెందిన గిరిజనులు జీవనం సాగిస్తూ ఉన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బోరు రిగ్గు ద్వారా తవ్వించారు. కరెంటు సౌకర్యం వచ్చిన తర్వాత మోటార్ బిగించి నీటి సరఫరా చేస్తామని ఆర్డబ్ల్యూఎస్ అసిస్టెంట్ ఇంజనీర్ గ్రామం వచ్చి గ్రామస్తులకు తెలిపారు. దీంతో అసిస్టెంట్ ఇంజనీర్కు చెప్పిన మాటలు విన్నాము. ఈ మధ్య కాలంలో మోటార్ తగిలించి బోరును దింపడం జరిగింది.
బూరుగ మళ్ళీ మేము బురద నీళ్ళు తాగుతున్నాము. నాకు మాకు నీళ్ళు కావాలి.
మాకు బూరు గర్వం అండి. మాకు బురద నీళ్ళు తాగుతున్నాము. మాకు నీళ్ళు బాగులేవు. ఇదేమి మాకు నీళ్ళు కావాలి.
మా బూరు గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలి. కలెక్టర్ గారు మంచినీళ్ళు ఇవ్వాలి. బూరు గ్రామానికి కలెక్టర్ కలెక్టర్ గారు మంచినీళ్ళు ఇవ్వాలి. మా బూరు గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలి. కలెక్టర్ గారు మంచినీళ్ళు ఇవ్వాలి. బూరు గ్రామానికి కలెక్టర్ కలెక్టర్ గారు మంచినీళ్ళు ఇవ్వాలి.